హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇప్ప కాయల నుంచి సేకరించిన బద్దలవి. ఇప్ప కాయలు మనకి నూనె తయారు చేస్తూ ఉంటారు. ఇప్ప పూలతో ఆల్కహాల్ సారాయి తయారు చేస్తానికి ఉపయోగపడతాయి. ఇవి పూలైతే మనకి నవంబర్ డిసెంబర్లో ఇప్ప పూలు సేకరించి సారాయి సారాయికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్ప కాయల్ని జూన్ మాసంలో సేకరించి అప్పడి ఎండబెట్టిన తర్వాత వాటిని బద్దలు చేసి పలుకులుగా ఉంచి వాటిని శుద్ధి చేసి తర్వాత వాటిని ఉంచి ఉడకబెట్టి తర్వాత నూనె తీసే పద్ధతి ఆదివాసీ గిరిజనులు చేసేవారు. ఇది తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా సాంప్రదాయంగా వాడుతారు. అయితే న్యూ లైఫ్ తెలుగు మీడియాని ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వారికి షేర్ చేయండి. Thank you all of. ఈ ఇప్పకాయల వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. ముందుగా కీళ్ళ నొప్పులకి మర్దన నూనెగా వాడతారు. దీంట్లో యాంటీ ఇన్ఫెక్షన్ గుణాలు నొప్పిని వాపిని తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మ సంరక్షణగా తైలంగా ఉపయోగపడుతుంది. చర్మం పొడిబారకుండా చేస్తుంది. దురదలు, తిమ్ముర్లు, ఎరుపుదనం వంటి చర్మ వ్యాధులకి తగ్గిస్తుంది. జుట్టు పోషకనిస్తుంది. జుట్టు పెరుగుదలకి సహాయపడుతుంది. చుండ్రును నివారిస్తుంది. అంతేకాకుండా పైల్స్ వలన కలిగే నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. దీనిని తినటం లేదా ప్రభావిత ప్రాంతంలో నేరుగా రాయటం ద్వారా ఉపయోగపడుతుంది. తలనొప్పి తగ్గించడంలో సహాయపడుతుంది. జీర్ణ సమస్య ఆయుర్వేద ప్రకారం ఇది జీర్ణ వ్యవస్థను మేలు చేస్తుంది. కొన్ని గిరిజన ప్రాంతాల్లో శుద్ధి చేసి ఇప్ప నూనెను వంటలో వాడుకుంటారు. ఇప్ప పువ్వులతో ఆహారంలో లడ్డుగా, స్వీట్గా, ఇతర వంటకాలు తయారు చేయడంలో ఇప్ప పువ్వులను వాడతారు. అంతేకాకుండా ఇవి పారిశ్రామికంగా ఉపయోగాలు సబ్బులు, కొవ్వొత్తి తయారీలో ఉపయోగిస్తారు. బయోడీజిల్ తయారీలో చెక్క నూనె తీసిన తర్వాత మిగిలిన ఆ పదార్థాన్ని ఎరువుగా ఉపయోగిస్తారు. ఇది క్రిమి కీటకాల నివారణకు ఉపయోగపడుతుంది. ఇది ఇప్ప పూలు దేశవాళీ అంటే ఆల్కహాల్ సారాయిగా తయారు చేస్తారు. ఇప్ప చెట్లు కలప ఇంటి తలుపులు, కిటికీలుగా, ఎడ్ల బళ్ళు తయారు చేయడానికి గతంలో ఉపయోగించారు. ఇప్పుడు ఇప్ప నూనెలో కాల్షియం, ఆరోగ్యకరమైన కొవ్వు, విటమిన్లు, ఐరన్, కార్బోహైడ్రేట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది యాంటీ ఇన్ఫెక్షన్ గా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్గా, యాంటీ ఆప్సల్గా, హైప్రోటెక్షన్గా గుణాలు కలిగి పరిశ్రమగా ఉన్నాయి. ఆరోగ్యం, సౌందర్యం, వ్యవసాయం, పారిశ్రామిక రంగంలో దీన్ని విశిష్ట ఉపయోగాలు ఉన్నాయి. గిరిజన ప్రాంతంలో ఇది ఒక ముఖ్యమైన ఆర్థిక వనరుగా చెప్పుకోవచ్చు. దీని పశుగ్రాసానికి ఉపయోగించకూడదు. నూనె తీసిన తర్వాత మిగిలిన చెక్కలో సపోనియన్ అనే రసాయనం ఉంటుంది. ఇది పశువుల దానానికి వాడకూడదు. ఇది అధికంగా తీసుకోవటం వల్ల కొన్ని దుష పరిమాణాలు కూడా ఉన్నాయి. మధుమేహం మందులతో ఈ కొంతమంది తీసుకునే వారు వాడే ముందు డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఎందుకంటే ఇది ఈ రక్తంలో చక్కెర స్థాయిని ప్రభావితం చేయవచ్చు. ఇది ఇప్ప నూనె ఏదైనా వైద్య పరీక్షల సమస్యలో ఉపయోగించే ముందు డాక్టర్ని సంప్రదించి దీన్ని ఎక్కువగా దీపారాధన గుడిలలో ఉపయోగిస్తారు. మరియు వంటకాల్లో కూడా ఇప్ప ఆ కాయలతో సేకరించిన నూనె చేస్తారు. అదే భద్రాచలంలోని రాముల వారి ప్రసాదంలోని ఇప్ప పువ్వులను ప్రసాదంగా ఇచ్చే సాంప్రదాయం మన తెలంగాణలోని ఉందని చెప్పుకోవచ్చు. ఆదివాసీ గిరిజనులు ఇప్ప నూనెను కేవలం వంటలకు మాత్రమే కాకుండా దీపారాధన, ఔషధ ప్రయో ప్రయోజనాలకు మరియు తమ సాంప్రదాయ వేడుకలకు, సంబరాలు ఉపయోగిస్తారు. ఇది వారికి ముఖ్యమైన ఆర్థిక వనరు కూడా చెప్పుకోవచ్చు. అయితే బయోడీజిల్ అంటే అనేది శిలజ డీజిల్కు ప్రయత్నంగా ఉపయోగపడే ఒక రకమైన జీవ ఇంధనం. ఇది సాధారణంగా మొక్కల నూనె, ఉదాహరణకు సోయాబీన్, పొద్దుతిరుగుడు, జెఫ్టఫ్, ఇప్ప నూనె లేదా జంతువుల కొవ్వుల నుంచి ఉత్పత్తి అవుతుంది. బయోడీజిల్ను ఇంజిన్లో నేరుగా లేదా శిలజ డీజిల్తో కలిసి ఉపయోగించవచ్చు. ఇప్ప నూనె నుంచి బయోడీజిల్ ఉత్పత్తి మనకి తయారు చేయటంలో ఆదర్శంగా ముడి పదార్థంగా ఉంది. తక్కువ కాలుష్యం ఇంధన జలాలతో పోలిస్తే బయోడీజిల్ మండేటప్పుడు తక్కువ హానికర ఉత్పత్తులు విడుదల చేస్తుంది. Carbon dioxide, sulphur dioxide, particulation ఇంటర్ల్ వంటి తగ్గిస్తుంది. ఇది ఇప్ప చెక్క ఒక పురాతనమైన వనరు, అంటే దీనిని మళ్ళీ మళ్ళీ ఉపయోగించవచ్చు. తర్వాత స్థిరమైన ఇంధన ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. ఈ ఆర్థికంగా గిరిజనులు డెవలప్ అవ్వాలంటే ఇప్ప గింజల సేకరణ, అమ్మకాలు గిరిజన తెగలకు ఒక ముఖ్యమైన ఆదాయ వనరుగా చెప్పుకోవచ్చు. బయోడీజిల్ కోసం ఇప్ప నూనెను డిమాండ్ పెరిగితే ఆదివాసుల జీవన విధానంలో మెరుగైన మార్పు వస్తుందని కొంతమంది అంటున్నారు. దాంతోపాటుగా బయోడీజిల్ ఉత్పత్తి యూనిట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఉపయోగ అవకాశాలు సృష్టించగలవు. కొన్ని మారుమూల ప్రాంతాలలో ఇప్ప నూనె దీపాలకు చిన్న పర్మేష్ ఆయిల్గా ఉపయోగపడుతుంది. బయోడీజిల్ లోని అనేక సంస్కరణలు తీసుకొస్తే మన ఆదివాసీ గిరి గిరిజనుల్లో వారికి జీవన ప్రమాణాలు కూడా పెరగచ్చు. ఇప్ప నూనె నుంచి వచ్చే ఈ ఇప్ప పువ్వులు కానీ, ఇప్ప ఆ కాయల నుంచి సేకరించే నూనె కానీ, ఇతర వంటకాలు ఉపయోగపడే ఏదైనా కూడా ఆదివాసీ గిరి గిరిజనుల జీవనంలోని జీవితంలోని కొన్ని పరిమాణాలు మనకు ఆర్థిక వనరుల్లో కూడుకున్నది మనం తెలియజేసి, అడవిలో సేకరిస్తున్న ఇప్ప చెట్లు కానీ, ఇప్ప పువ్వులు కానీ లేదా అనేకమైన ఆర్థిక వనరులు అడవిలో దొరుకుతాయి. కాబట్టి ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా వారు అడవిలో సేకరించిన వస్తువుల్ని వారు జీవితంలో కొన్ని మార్పులు ఆర్థిక వనరులతో కూడా కూడి ఉంటాయి. వాటితో వారి ప్రమాణాలు వాటితో ముడిపడి ఉండటానికి ఈ ఇప్ప నూనె కూడా వారు సేకరించి వారు అవసరాలకు ఉపయోగించుకొని మిగతాది వారు వివిధ రూపాలలో బయటికి అమ్ముతూ ఉంటారు. ఏదైనా కూడా ప్రతి ఫలాన్ని వాళ్ళు ఆస్వాదించి, ఆహ్వానించి లేదా వారి అవసరాలకి తీర్చుకొని ఆదివాసీ గిరిజనులు ఆ ప్రాంతంలో నివసిస్తున్న ఆ దళారులు కానీ మామూలుగా వేరే ఉత్పత్తులు కానీ అమ్ముతూ వారు జీవిస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వాలు మాత్రం ఇక్కడి ఆ ఐటీడీఏ కానీ లేదా ఆ ప్రాంతంలో ఉన్న గిరిజన సంఘాలు లేదా ప్రభుత్వాలు కానీ ఆదివాసీ గిరిజనులకి సహాయపడుకోకుండా, ఈ ఉత్పత్తులు కొనుక్కోకుండా వారు కొన్ని కొన్ని సేకరిస్తూ ఉంటారు. వాటిని ప్రభుత్వం తీసుకోకుండా నిర్లక్ష్యం చేసుకుంటూ దళారీతో దోపిడీ వ్యవస్థలో ఈ ఆదివాసీ గిరిజనులు మోసపోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా ఈ ఇప్ప చెక్కే కాదు, ఇప్ప సారాయే కాదు, ఇప్ప పూలే కాదు, అడవిలో దొరికే ప్రతిదీ కూడా ఆదివాసీ గిరిజనులు వారు సొంతంగా తీసుకొచ్చి సేకరించి వారు అమ్ముతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు. ఏదైనా కూడా ప్రభుత్వ సంబంధిత అధికారులు ఆ సంబంధిత అధికారులు ఐటీడీఏ ద్వారాగా ఆ ప్రాంతంలో కొన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా సపోర్ట్ చేసి మరిన్ని ఉత్పత్తులు అడవి నుంచి తీసుకొచ్చి తేనె కానీ, చింతపండు కానీ అనేక ఉత్పత్తులు చాలా ఉన్నాయి. వాటిని సేకరించుకొని వాళ్ళు వస్తారు. కానీ కొంత ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకి చిన్న చూపు చూసుకుంటూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. దళారులతోని వ్యవస్థలని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా కూడా ప్రభుత్వం వారికి కల్పించిన కొన్ని వస్తువులు లేదా అవసరాలు లేదా రహదారులు కానీ, రోడ్డు మార్గాలు కానీ, లైట్ల మార్గం కానీ, మంచినీరు కానీ, త్రాగునీరు, సాగునీరు కానీ ఏదైనా కూడా వాళ్ళు కల్పించాలి. ఏదంటే ఆదివాస గిరిజనుల జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపడతాయి అన్నది ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏమైనా చెబుతూ ఉన్నాయి అంటే ఆదివాసీ గిరిజనులు డెవలప్ అవ్వాలి, వాళ్ళని ఉద్యోగాల కింద ఆర్థికంగా లేదా వైద్యం కింద మెరుగుపరచాలని అందరు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళని సపోర్ట్ చేసే ఆ సంఘాలు కానీ ఆ అధికారులు కానీ ఎవరు అటు ఇటు ఇచ్చి చూడకుండా ఉండటం చాలా విడ్డూరంగా ఉంటుంది. ఈ ఇప్ప చెట్టు మన వాళ్ళకి కల్పవృక్షంగా చెప్పుకో ఉంటారు. ఇప్ప కాయలు కానీ, ఇప్ప పువ్వులు కానీ, ఇప్ప చెట్టుకి అది వయసు అయిపోతే దాని నుంచి ఆ చెక్కలు కానీ, లేదా ఆ బండికి సంబంధించిన కానీ, ఇంటికి తలుపులు కానీ రకరకాలుగా పరికరాలు వాడుతూ ఉంటారు. ఎందుకంటే దాదాపు ఏపుగా ఎదిగిద్ది, పెద్ద విస్తారంగా ఎదిగిద్ది ఇప్ప చెట్టు. ఆ చెట్టు దాదాపుగా ఆ పూలు, ఇప్ప పూలు పూసినప్పుడు తెల్లగా ఉంటాయి. తెల్లగా వచ్చి ఆ ప్రకృతిలోని కొన్ని కొన్ని జంతువులు, ఆవులు, వివిధ ఆ జీవరాశులు కూడా వాటి మీద జీవిస్తూ ఉంటాయి. వాటిని సేకరించి వాటి కూడా ఆహారంగా తీసుకుంటాయి జంతువులు. దాంతో పాటుగా మనిషి కూడా ఇప్ప పూలని సేకరించి మత్తు పదార్థంగా లేదా వాళ్ళ జీవన ప్రమాణాలోని కొన్ని అలవాట్లుగా కూడా ఇప్పసార కాచి తాగుతూ ఉంటారు. పండగలకి లేదా ఫంక్షన్లకి ఎటైనా సాంప్రదాయంగా ఉత్సవాలు జరిగేటప్పుడు జరుగుతూ ఉంటాయి. దాంతోపాటుగా ఇప్ప ఆ చెక్క కూడా నూనె తయారు చేసి అనేకమైన వంటకాలు చేసుకుంటూ లేదా ఒంటికి లేదా ఆరోగ్యంగా వాళ్ళు అప్పుడు చేసిన అనేక అవసరాలకి ఉపయోగించుకుంటూ ఇప్ప ఆ చెట్ల నుంచి సేకరించిన ఇప్ప నూనెను వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటా ఉంటారు. ఏదైనా కూడా ఆదివాసీ గిరిజనులు, కొండరెడ్లు కానీ, కోయలు కానీ ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మరియు ఆదిలాబాదు జిల్లాలోని ఎక్కువగా ఆదివాసీ గిరిజనులు, కొండరెడ్లు ఎక్కువగా నివసిస్తూ జీవిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా సేకరించుకొని ఈ ఇది ప్రధాన వనరుగా వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకుంటూ దీన్ని కొంత ఉంచుకొని ఇంట్లో వాళ్ళు వంటకు ఉంచుకొని మిగతాది కూడా వేరేది కూడా అమ్ముతూ ఉంటారు. ఈ దీని వ్యవస్థలోని మార్పులు రావాలంటే విధిగా ఈ చెట్లు కూడా ఎక్కువగా పెంచి వాటిని ఒక తోటలాగా పెంచి వాళ్ళకి దాన్ని కొంత ఏర్పాటు చేసి ఉత్పత్తికి ప్రభుత్వం కూడా సహాయం చేసి లేదా అడవిలోని కొన్ని కొన్ని ఎకరాలు తీసుకొని ఈ చెట్లు పెంచితే మంచిది. ఎందుకంటే వారికి జీవన ప్రమాణాల్లోని కొన్ని ఆర్థిక వనరులతో ప్రభుత్వం కూడా వారికి సహాయం చేస్తే మంచిది. ఏదైనా కూడా ఈ ఇప్ప పువ్వుల నుంచి, ఇప్ప కాయల నుంచి సేకరించిన ఈ ఏదైనా ఇప్ప నూనె కానీ, ఇప్పతో తయారు చేసిన సారా ఆల్కహాల్ కానీ వారికి జీవితంలో ఒక భాగంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉండండి, ఈ వచ్చిన ఆయిల్ ఏ విధంగా ఉంటుంది చూడండి. దీన్ని మళ్ళీ మరగబెట్టి వడపోసి వాళ్ళు నూనెగా వాడుతూ ఉంటారు. చూడండి ఎంత శుద్ధిగా ఎంత మంచిగా ఉందో మనకు కనపడుతూ ఉంది. చాలా ఉంది మనకి. అది చూస్తూ ఉంటే కొద్దిగా అంటే కేజీకి వచ్చి నాలుగు వందల గ్రాములు వస్తుంది సుమారుగా. ఇది ఈ పరికరంతో అంటే రోకలి టైపు రుబ్బుతుంది. రుబ్బి ఆయిల్ మొత్తం దాదాపుగా పిండి చేసి దాంట్లో నుంచి మనకి ఆయిల్ ఏ విధంగా కిందకు వస్తుందో చూస్తూ ఉండండి. ఎందుకంటే యంత్రాలు పరికరాలు ఇప్పుడు కనిపెట్టారు, కానీ అప్పటిలోని వాళ్ళు ఆ ఆ కాయలను ఎండబెట్టి దాంట్లో శుద్ధి చేసి మరియు వాటిని పొడిగా చేసి రోట్లో పొడిగా చేసి దాన్ని బాగా ఉడకబెట్టి దాంట్లో ఉంచి ఆయిల్ తీసేవారు. దాని అప్పటి కాలంలోని వీరు వీరు ఎక్కువగా వంటకు ఉపయోగించేవారు. చూడండి ఏ విధంగా పిండి అవుతుందో. దాదాపుగా వారు ఒక పది పదిహేను కేజీలు వేస్తే కనీసం కేజీకి వచ్చి నాలుగు వందల గ్రాములు వస్తూ ఉంటుంది. దీని ఈ పొడితో కూడా ఏ విధమైన హానికరం లేదు. కానీ ఈ నూనెను మంచిగా శుద్ధి చేసి వారు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ పదార్థాల్లో లోని మంచిగా వేడి చేసి బయటికి తీసి దాని మలినం అంతా తీసేసి జాగ్రత్త ఉపయోగిస్తే రుచికరంగా బాగుంటుందని వారి ఆలోచన. వారు ఎప్పటి నుంచే మన కొబ్బరి నూనె లేదా ఇతర పామాయిల్ రకరకాల ఆయిల్స్ వచ్చినా కూడా ఎక్కువగా వీళ్ళు ఈ ఇప్ప నూనెని ఎక్కువగా వాడుకుంటూ ఇంట్లో వాడుకుంటూ లేదా తలకైనా శరీరానికైనా పట్టించుకొని వాళ్ళు ఆరోగ్యంగా నిగనిగలాడి ఆ శరీర తత్వం కూడా ఉంటుంది. జుట్టు రాలుకోకుండా, కీళ్ళ నొప్పులు రాకోకుండా మరియు ఇతర జీర్ణ వ్యవస్థ కూడా బాగుపడుతుంది, మంచిగా ఉంటుందని వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ పిండి చూడండి ఏ విధంగా పిండి అవుతుందో. ఈ నాలుగు రకాలుగా పిండి మిషన్ గ్రైండర్ పట్టుద్ది. గ్రైండర్గా వచ్చి దాంట్లో ఉంచి అది రోకల టైపు పిండిగా అయ్యి దాని నుంచి మిషన్ ద్వారాగా కరెంటు లేకోకుండా ఇంజిన్తోనే వాళ్ళు ఆడిస్తున్నారు. కేజీకి వచ్చి నలభై రూపాయలు తీసుకుంటారు. తీసుకొని వాళ్ళు వాడతారు. అయితే దీని ఖరీదు ఒక కేజీ వచ్చి రెండు వందల దాకా సుమారుగా ఈ ఇప్ప నూనె ఉంటుందని అక్కడ వారు చెప్తున్నారు. అంటే దాదాపుగా ఈ కొబ్బరి నూనె కానీ లేదా మామూలుగా పామాయిల్ నూనె కానీ ఇతర నూనెతో పాటుగా ఈ నూనె పోటీ పడుతుందంటే మనకి ఏ విధంగా డిమాండ్ ఉందో మనం చూడొచ్చు. ఇప్ప పూల్ని సేకరించి వారు దీంట్లో కూడా మంచిగా తెల్లగా వచ్చి ఉడ ఎండబెట్టిన తర్వాత వీటిని తీసుకొస్తారు. ఎండలో ఎండి దాన్ని పగలగొట్టి ఏ విధంగా చీల్చి దాన్ని ఎండబెట్టి మంచిగా శుద్ధి చేసి తీసుకొస్తారు. బాగా ఎండిపోయిన తర్వాత ఇవి ఇక్కడికి మిల్లికాడ తీసుకొచ్చేసి ఈ విధంగా డబ్బాలు వేసి వారు పైన గ్రైండర్లో వేసి మనకి ఆయిల్ రూపంలో వస్తుంది. దూర ప్రాంతాల్లోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇటు ఏటూరు నాగారం, ఏడరాలపల్లి, చింతూరు, ఇటు కూనవరం, ఇటు భద్రాచల పరిసరాల నుండి చర్ల అనేక ప్రాంతాల్లోని ఇప్ప నూనె సేకరణ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇది ఇప్ప పువ్వులైతే మనకి నవంబర్, డిసెంబర్ నెలలో ఎక్కువ వస్తూ ఉంటాయి. వాటిని సేకరించి చింతూరు ఎక్కువగా మార్కెట్ ఉంటుంది. చింతూరు మార్కెట్లోని అనేకమైన అటవీ ఉత్పత్తులు సేకరిస్తూ ఉంటారు. ఇక్కడ ఆదివాసులు పండించే కందులు కానీ, పెసలు కానీ, బొబ్బర్లు కానీ, మొక్కజొన్న కానీ, ఇలాంటి ఇప్ప పువ్వులు కానీ, ఇప్ప కాయలు కానీ అన్నీ తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఐటీడీఏ వారు మార్కెట్ ఏర్పాటు చేసి వారు ఉత్ప ఉత్పత్తులు కొని సరసమైన వారికి సరైన ధరలు ఇచ్చితే ఆర్థికంగా నిలబడతారు. మన ఏడురాలపల్లి సమీపంలో ఉన్న మిల్లి దగ్గర ఉండే ఇప్ప కాయల నుంచి ఇప్ప నూనె తీస్తూ ఉంటారు. ఈ ప్రాంతం నుంచి ఆదివాసీ గిరిజనులు తీసుకొస్తారు. కేజీకి ఎన్ని గ్రాములు వస్తుంది, ఎంత రేటు ఉంటుంది, వారి మాటల్లోనే మనం ఇప్పుడు విందాం.
నాలుగు వందల
నాలుగు వందల గ్రాములు వస్తుందా? దాదాపు ఏ ఎంత రేటు ఉంటుంది?
కేజీ రెండు వందలు.
రెండు వందలు ఉంటుందా? దాదాపు ఏ ప్రాంతం నుంచి వస్తూ ఉంటారు?
ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ.
ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ వస్తూ ఉంటారు. ఎక్కువ ఆదివాసులు తీసుకొస్తూ ఉంటారు. దాదాపుగా ఇప్పుడు ఏటికి వాడతారంటారు? ఈ నూనె వంటకి వాడుతూ ఉంటారా?
వంటకం.
మంచిగా బాగుంటుందా? రుచిగా బాగుంటుందా?
ఏమో తెలియదండి మనకి. తెలియదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇదే వచ్చు.